భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. మన ప్రాంతానికి చెందినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకురాలు ఉన్నారు. మదన్ ఇందాక ఆమె గురించి చెప్పిండ్రు, నేను ఎక్కువ మాట్లాడగానే ఒకటే విషయం మాట్లాడతా. ఏం సాధించిందంటే జాతీయ స్థాయిలో జాతీయ ఉపాధ్యక్షురాలి పదవి పొందింది. కానీ మన Palamuru Rangareddy lift irrigation project కావాల్సినటువంటి జాతీయ హోదా మాత్రం పొందలేకపోయింది. అదే Congress పార్టీ అభ్యర్థి రేపు ఎంపీగా గెలిస్తే మన ముఖ్యమంత్రికి అండగా ఉండి కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనుమతులు, కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు తీసుకొచ్చి అట్లనే ముఖ్యమంత్రి గారికి అక్కడ అండగా ఉంటూ ఇక్కడ కష్టపడి పనిచేసే మన గౌరవ శాసనసభ్యులకి అందరికీ కూడా సహకారంగా ఉంటూ మీకు అందరికీ సేవ చేసే అవకాశం మన ఎంపీ అభ్యర్థిగా గెలిస్తే ఆ ఎంపీకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్లయితే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మీరందరూ కూడా కష్టపడి నిద్ర ఆహారాలు మని మన జిఎంఆర్ అన్నని మీకోసం పాటుపడేటువంటి కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉన్నటువంటి మదన్నను ఎట్లయితే గెలిపించిండ్రో, రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థి కోసం కష్టపడాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. నాకు ఇంకా గుర్తుంది, గత 2019 లోక్సభ ఎన్నికల్లో చాలా క్లిష్ట పరిస్థితుల్లో మనం ఇదే ప్రాంతంలో ఇదే చౌరస్తాలో అటు సైడ్ మీటింగ్ పెట్టుకున్నాం. ఆ రోజు మంత్రి సీనన్నని మనమే పోయి అడిగినాం, అన్న Congress పార్టీలో రండన్న, మీరు వచ్చి మాకు బలోపేతం చేయండి అంటే అప్పుడే మంత్రి సీనన్న Congress లో చేరింది. నాకు ఇంకా గుర్తుంది. ఆనాడు మీరు అందరూ కూడా 2019 మేస్త్రి సీనన్న, ఇగో మంత్రి చేసినప్పుడే మేస్త్రి సీనన్నని నాకు దావత్ ఇవ్వాలి నువ్వు ఇవాళ. సీనన్న, ఈ సీనన్న ఎంతో కష్టపడితే మంత్రి అయ్యిండు, నువ్వు ఏ కష్టం లేకుండా నేను మంత్రి చేయాలి. నేను 2019లో ఎంతో క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా మీరు చాలా కష్టపడి ఎంపీ ఎలక్షన్ లా నా కోసం పనిచేసిండ్రు. 2019లో చాలా కష్టపడి పనిచేసిండ్రు, చాలా క్లిష్ట పరిస్థితుల్లో. ఆ రోజు ఇంకా గుర్తు, మదన్ అయితే అసలు పోటీ చేస్తున్నది VamshiChandReddy కాదు, నేనే పోటీ చేస్తున్నా అన్నట్టుగా ఆయన భుజస్కంధాల పైన బాధ్యత మొత్తం మోసి ఆ రోజు మదన్న పార్టీ కోసం పనిచేయడం జరిగింది. అదే విధంగా రానున్న ఎన్నికల్లో కూడా మీరందరూ కూడా Congress అభ్యర్థి కోసం కష్టపడి పని చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, రేపు ఎట్లుండాలంటే ward member Congress, sarpanch Congress, MPTC Congress, ZPTC Congress, MLA already Congress ఉన్నాడు, ఎంపీ Congress కావాలి, ముఖ్యమంత్రి Congress ఉన్నాడు, పైన రాహుల్ గాంధీ కూడా గెలిచి ప్రధానమంత్రి అయ్యి రాహుల్ గాంధీ Congress ప్రధానమంత్రిగా ఉండాలి. అప్పుడు మనం ఏదంటే అది గల్లీ నుండి ఢిల్లీ దాకా ఏ పని కావాలంటే ఆ పని చేసుకోవచ్చు.